హాయ్, అస్సలాము అలైకుం, నమస్తే నా అందరికీ. Welcome back to Abdullah Creations YouTube channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన టాపిక్ ఏంటి అంటే, చాలా మంది అయితే ప్రతి ఒక్కరు అడుగుతున్నారు క్వశ్చన్స్. అన్న, ఒకవేళ మేము ఇండియా నుండి కువైట్కి వచ్చిన తర్వాత మనకు పని నచ్చకపోతే ఇండియాకి పారిపోవచ్చా? లేదా మనం ఒకవేళ కఫీల్ మనకు సతాయిస్తా అంటే పాస్పోర్ట్ లేకుండా ఇండియన్ ఎంబసీకి వెళ్ళిపోవచ్చా? దాని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయవా అని చెప్పేసి కొంతమంది అయితే అడుగుతున్నారు. బేసిక్గా అన్న, ఇక్కడ చూడండి, ఎవరైనా ఇప్పుడు నేను ఉన్నాను, నేను ఇండియా నుండి కువైట్కి వచ్చాను, ఇక్కడ నేను వర్క్ చేయలేకపోతున్నాను, నా కఫీల్ బాగా సతాయిస్తా ఉన్నాడు, ఇది ఇది అనుకొని నేనేమనుకుంటానంటే ఫిక్స్ అవుతా మైండ్లో, నేను పారిపోవాలి, నేను ఇక్కడ ఉండలేను అని. వాళ్ళందరికీ ఏం చేయాలంటే, వాళ్ళు మీరు పారిపోతే ఎక్కడికి పారిపోలేరు, మీరు ఈ కువైట్లోనే ఉంటారు. మీ కఫీల్ దగ్గర మీ పాస్పోర్ట్ ఉంటుంది. మీరు ఏం చేయాలంటే, మీరు ఫస్ట్ మీ కఫీల్కి చెప్పాలా, నేను మీ ఇంట్లో పని చేయలేను, నా వల్ల కాదు, నా వల్ల కావడం లేదు, నన్ను పంపించే ఇంటికి అని చెప్పి మంచిగా చెప్పండి. ఒకవేళ నేను పంపిను, నువ్వు కంపల్సరీ చేయాల్సిందే, దబాయిస్తా, కొడతా, తిడతా అంటే మీరేం చేయాలి అంటే, డైరెక్ట్ మీ దగ్గరలో ఉన్న ఇండియన్ ఎంబసీకి అయితే మీరు వెళ్ళిపోయి ఇండియన్ ఎంబసీలో చెప్పాలన్నమాట. సో నా ప్రాబ్లం ఇలా ఉంది, నేను ఇక్కడ ఉండలేకపోతున్నా, చేయలేకపోతున్నాను, దయచేసి మీరే నాకు సహాయం చేయాలి అని చెప్తే, అప్పుడు వాళ్ళు మన ఇండియన్ ఎంబసీ వాళ్ళు ఏం చేస్తారంటే, డైరెక్ట్ మీ కఫీల్ కాంటాక్ట్ నెంబర్ మీ దగ్గర నుండి తీసుకొని ఆ కఫీల్కి కాల్ చేసి, ఎందుకు సతాయిస్తున్నావు, ఏంటి, ఒకవేళ అలా చెప్పకపోయినా కూడా ఈ మనిషి మీ ఇంట్లో పని చేయలేకపోతున్నాడు, ఇంటికి వెళ్ళిపోవాలంటున్నాడు, సో దయచేసి ఆయన పాస్పోర్ట్ ఇచ్చేయని చెప్పేసి ఆయన దగ్గర పాస్పోర్ట్ తీసి ఇచ్చేసి, వాళ్ళ మీ యొక్క పాస్పోర్ట్ మీద ఏం చేస్తారంటే వాళ్ళు స్టాంప్ అంటే రిజెక్ట్ అని చెప్పి వేసేస్తారనమాట. మీరు కువైట్కి మళ్ళా రాలేరు అంటే ముద్ర స్టాంపింగ్ వేసేసి పంపించేస్తారు. మళ్ళా మీరు ఎన్ని సంవత్సరాలైనా ఎన్ని శతాబ్దాలైనా కూడా మళ్ళీ మీరు తిరిగి కువైట్కి రాలేరు. మీరేం చేయాలంటే అలాంటప్పుడు ఈ కంట్రీకి కాకుండా కూడా వేరే కంట్రీకి పోయే అవకాశం ఉంటుంది. Like Dubai, Saudi, Qatar, Iran, Iraq, Oman, ఇలా మీరు వెళ్ళొచ్చు. అక్కడ పనులు కూడా చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏం లేదన్నా. మీరు దయచేసి ఎవరైనా మీరు ఇంట్లో నుండి పారిపోవాలన్న వాళ్ళు ఏం చేస్తారంటే, ముందుగా మీ కఫీల్కి చెప్పండి. మీ కఫీల్ వినకపోతే డైరెక్ట్ ఇండియన్ ఎంబసీకి వెళ్ళండి. ఇండియన్ ఎంబసీలో మీరు చెప్పండి, ఇలా ఇలా ప్రాబ్లం అని చెప్పండి. వాళ్ళు మీ కఫీల్ని పిలిచి మాట్లాడిపించి ఏంటి ప్రాబ్లం అని చెప్పి చూసి వాళ్ళు సెటిల్మెంట్ చేసిన తర్వాత మీ యొక్క పాస్పోర్ట్ తీసిచ్చి ఆ పాస్పోర్ట్ మీద ఫింగర్ వేసి ఇచ్చేసి పంపించేస్తారు. ఒకవేళ అలా అయితే. లేదు మాకు ఫింగర్ వేయకూడదు చేయకూడదు అంటే మీరు ఆ కఫీలు వాళ్ళిద్దరు ఏదైనా మాట్లాడుకున్న తర్వాత మీరు అందరూ ఒక అండర్స్టాండింగ్ వస్తే మీరు కఫీల్ మీకు ఇచ్చిన డబ్బులు మీరు రిటర్న్ ఇచ్చేసి మీరు ఇండియాకు కూడా వెళ్ళిపోవచ్చు. అది ప్రాబ్లం ఏం లేదు. దయచేసి ఎవరు కానీ పారిపోవద్దండి. ఒకవేళ వాళ్ళు మేము ఇయ్యను చేయను కొడతా తిడతా అన్నం పెట్టకుండా ఇట్లా ఏదైనా ఉంటే మాత్రమే ఇండియన్ ఎంబసీకి పోయి మీ ప్రాబ్లమ్ని మీకు కంప్లైంట్ చేయండి. మీకు ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, మీరు ఇండియా కూడా వెళ్ళిపోవచ్చు సేఫ్గా. ఇంకా ఇక్కడ వచ్చేసి చాలా మంది నేను చచ్చిపోతాను, నేను ఉండలేను, నాకు ప్రాబ్లంలు ఎక్కువ, ఇది ఇది అని చెప్పొద్దండి. ఎందుకంటే మీ ఇంట్లో వాళ్ళు బాధపడతారు కాబట్టి మీరు కూడా బాధపడతారు. అలా అట్లాంటి పిచ్చి పిచ్చి డెసిషన్ తీసుకోవద్దండి. నేను చెప్పినట్టు ఇండియన్ ఎంబసీకి వెళ్ళి ఇండియన్ ఎంబసీలో మీ ప్రాబ్లం సాల్వ్ చేసుకోండి. ఇదన్నా. ఇంకా ఏంటి అంటే మీరు ఒకవేళ కువైట్కి రాకపోయినా కూడా పర్లేదు, వేరే కంట్రీస్కి అన్ని కంట్రీస్కి వెళ్ళి మీరు జాబ్ చేసుకోవచ్చు, డ్రైవింగ్ చేసుకోవచ్చు, ప్రతి దాని మీద చేసుకోవచ్చు. మీరు జస్ట్ కువైట్కి మాత్రమే రాలేరు, అది గుర్తు పెట్టుకొని మీరు ఏ పనైనా చేయండి. ఇంకోటి ఏంటి అంటే ఈ ప్రపంచంలో టాప్ 2లో ఉంది ఇండియన్ కరెన్సీ రేటు, ఓకేనా? ఫస్ట్ అమెరికా ఉంది, దాని తర్వాత మనకి కువైట్ ఉంది అనమాట. సో మీరు ఒకవేళ బయట కంట్రీస్కి ఎక్కడికి వెళ్ళినా కూడా అంటే ఆ మనీ వాల్యూ అనేది కొంచెం అంటే లైక్ తక్కువ ఉంటుంది అనమాట. సో దయచేసి మనం ఎక్కువ సంపాదించుకోవాలా, ఎక్కువ ఇది చేసుకోవాలన్నప్పుడు సో మనలాంటి చదువుకున్న వాళ్ళు, మనలాంటి అంటే చదువులేని వాళ్ళు ఎలా అంటే ఇలా కువైట్కి వస్తే 10 రూపాయలు సంపాదించుకొని ఎక్కువ మిగిలబెట్టుకొని మన అప్పులు పాడు తీర్చుకొని మనం ఒక మంచి ఇల్లు కట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి అలా పనులు చేయకుండా మీ ప్రాబ్లం ఏదైనా ఉంటే సాల్వ్ చేసుకుని మన ఇండియన్ ఎంబసీకి వెళ్ళి ఏదన్నా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన అబ్దుల్లా creation like, share, subscribe, comment. Bye, అస్సలాము అలైకుం.